మోడీ గారికి ఎందుకు వినతి పత్రాలు ఇచ్చిండు అని నేను ఎక్కడ పోయి ఇంట్లో తలుపులు మూసి, కడుపుల తలకాయ పెట్టి కాళ్ళు పట్టుకోలే, చెవులో గుసగుసలు చెప్పలే, బాజాబ్తా ప్రధానమంత్రిగా ఈ రాష్ట్రానికి వస్తే, ముఖ్యమంత్రిగా నా బాధ్యత మర్యాద ఇవ్వడం మన గౌరవం పెరుగుతుంది, దేశ ప్రధానమంత్రికి గౌరవం ఇచ్చినాం, గౌరవం ఇచ్చినాం.
వినతి పత్రాలు ఇచ్చిండు, అని నేను అడుగుతున్న సన్నాసులారా, నేను ఎక్కడ పోయి ఇంట్లో కడుపులో తలకాయ పెట్టి కాళ్ళు పట్టుకోలే, చెవులో గుసగుసలు చెప్పలే. బాజాబ్తా ప్రధానమంత్రిగా ఈ రాష్ట్రానికి వస్తే ముఖ్యమంత్రిగా నా బాధ్యత నెరవేర్చిన మర్యాద ఇవ్వడం వల్ల మన గౌరవం పెరుగుతుంది. దేశ ప్రధానమంత్రికి మన సమస్యల్ని ఎకరువు పెట్టినాం, రేపు ఒకవేళ భారతీయ జనతా పార్టీ మనం అడిగిన నిధులు ఇవ్వకపోయినా, మనం అడిగిన అనుమతులు ఇవ్వకపోయినా, చాకి రేవు పెట్టి చిరిగేదాకా ఉతికే బాధ్యత, నేను తీసుకుంటా, ఇంకొక ఆయన అంటాడు, ఇంకొక ఆయన అంటాడు,
మన సమస్యల్ని ఎకరువు పెట్టినాం. రేపు ఒకవేళ భారతీయ జనతా పార్టీ మనం అడిగిన నిధులు ఇవ్వకపోయినా, మనం అడిగిన అనుమతులు ఇవ్వకపోయినా, చాకి రేవు పెట్టి చిరిగేదాకా ఉతికే బాధ్యత నేను తీసుకుంటా. 6 అడుగులు పెరిగిండు కానీ, 6 అడుగులు పెరిగిండు కానీ ఆయనకు మెదడు ఎక్కడుందో నాకు తెలియదు.
ఆయనకు మెదడు ఎక్కడుందో నాకు తెలియదు, గాయలెన్నడో చెప్పిన, చెప్పిన దూడకున్న బుద్ధి లేదని,
గాయలెన్నడో దూలం లెక్క పెరిగిండు కానీ దూలం లెక్క పెరిగిండు కానీ దూడకున్న బుద్ధి లేదని. ఇవాళ హరీష్ రావు మాట్లాడుతున్నాడు, ఇవాళ హరీష్ రావు మాట్లాడుతున్నాడు.
మీరు అందరు చూసి, వచ్చేటప్పుడు
మీరు అందరు జర ఆలస్యమైంది ట్రాఫిక్ జామ్, ఆలస్యమైంది ట్రాఫిక్ జామ్.
జర ఒక ఆయన సైకిల్ ఇంకో మాట కొట్టి చెప్పాలన్న, ఏందయ్యా అన్న, బీఆర్ఎస్ ఏందోనే వాళ్ళు ఏదో భారత రాష్ట్ర సమితి అన్నారు కదా అంటే, అది కాదు సార్, అది బిల్లా రంగా సమితి, ఎప్పుడు బిల్లా రంగా అంటావు కదా, ఒకడు బిల్లా ఇంకోటి రంగా, రెండు బిల్లా ఇంకోటి రంగా, రెండు కలిపితే సమితి బీఆర్ఎస్ నాకు నిజంగానే హరీష్ అది అది రెఫరెండం, రెఫరెండం 90 ఎన్నికల్లో
ఆయన సైకిల్ మోటార్ మీద వచ్చేట, ఆయన సైకిల్ మోటార్ మీద వచ్చేట ఆయన మాట చెప్పాలన్న, ఇంకో మాట ఏందయ్యా అన్న, బీఆర్ఎస్ అంటే నీకు తెలుసా సార్, బీఆర్ఎస్ అంటే నీకు తెలుసా సార్ అన్నాడు. ఏందోనే వాళ్ళు ఏదో భారత రాష్ట్ర సమితి అన్నారు కదా అంటే, అది కాదు సార్, అది బిల్లారంగా అంటావు కదా, ఇప్పుడు బిల్లారంగా అంటావు కదా, ఒకడు బిల్లా ఇంకోటి రంగా, రెండు కలిపి బిల్లారంగ సమితి అంటే బిల్లారంగ సమితి అని. నాకు నిజంగానే హరీష్ ను కేటీఆర్ బిల్లారంగల సమితి లాగానే బిల్లారంగల సమితి లాగానే ఉంది. 90 రోజులు రేపటి 90 రోజులు రేపటి ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం ఆడబిడ్డల బస్సు ఉచితం ఆరోగ్యశ్రీలో 10 లక్షల రూపాయలు పేదల వైద్యానికి ఇచ్చినాం.
ఆడబిడ్డల కార్తీసి బస్సు రాజీవ్ 10 లక్షల రూపాయలు, పేదల వైద్యానికి ఇచ్చినాం, మన్నా గృహలక్ష్మి గృహలక్ష్మి పేరు మీద ఈ రోజు ప్రతి ఇంటికి 200 యూనిట్లు ప్రతి ఆడబిడ్డలకు, కట్టెల పొయ్యి కట్టెల పొయ్యి నుంచి విముక్తి కలిగించి ఆనాడు సోనియమ్మ గ్యాస్ ఇచ్చి, 400 400 కేడి 1200 చేసి ఎన్నికలప్పుడు ఎన్నికలప్పుడు ఆడబిడ్డల 500 రూపాయలకి 500 రూపాయలకి ఇస్తామని చెప్పినాం, ఇచ్చి చూపించినాం.
గృహలక్ష్మి పేరు మీద, ఈ రోజు ప్రతి ఇంటికి, 200 యూనిట్లు, ఉచిత విద్యుత్ ఇచ్చినాం, ఉచిత విద్యుత్ ఇచ్చినాం. ప్రతి ఆడబిడ్డలకు నుంచి విముక్తి కలిగించి, ఆనాడు అమ్మ దీపం పథకం తెచ్చి, దీపం పథకం తెచ్చి సిలిండర్ గ్యాస్ పొయ్యి సిలిండర్ 100 సిలిండర్ 400 సిలిండర్ మోడీ కలిసి మోడీ కలిసి 1200. ఎన్నికలప్పుడు ఆడబిడ్డల కష్టాలు 500 రూపాయలకి సిలిండర్ ఇస్తామని చెప్పినాం. తొందరలోనే పేదవాడికి, సొంతింటి కల నెరవేరడానికి, ఇందిరమ్మ ఇండ్లు ఈ నెల 11 తారీఖు నాడు ప్రారంభించబోతున్నాం.
తొందరలోనే పేదవాడికి సొంతింటి కల నెరవేరడానికి ఇందిరమ్మ ఇల్లు ఈ నెల 11 తారీఖు నాడు ప్రారంభించబోతున్నాం.
ఎవరికైనా ఎప్పుడైనా, ఎవరికైనా ఎప్పుడైనా ఏమైనా అన్యాయం ఏం చేసినామా?
ఏమైనా అన్యాయం ఏం చేసినామా, ఇవాళ ఎందుకు 3 నెలల 6 నెలలు ప్రభుత్వాన్ని పడగొట్టమని ఇక్కడ కేడీ అంటుండు, అక్కడ మోడీ అంటుండు, అక్కడ మోడీ అంటుండు.
ఇవాళ ఎందుకు 3 నెలల 6 నెలలు ప్రభుత్వాన్ని పడగొట్టమని ఇక్కడ కేడీ అంటున్నారు, మోడీ అంటుండు.
మీరు ఒక్కసారి ఆలోచించండి.
ఏమిటి దుర్మార్గం అని నేను అడుగుతున్నా, దుర్మార్గం అని నేను అడుగుతున్నా.
ఏమిటి మరి ఇవాళ ఇందిరమ్మ రాజ్యం, పేదోళ్ళ ప్రభుత్వం వస్తే 6 నెలలు కూడా 6 నెలలు కూడా ఉండనియరంట.
మరి ఇవాళ ఇందిరమ్మ రాజ్యం పేదోళ్ళ 6 నెలలు కూడా ఉండనియరంట, 6 నెలలు కూడా ఉండనియరంట. ఇదెక్కడ న్యాయం, ఇదెక్కడ ధర్మం? ప్రజల చేత ఎన్నికైన, ప్రజల చేత ఎన్నికైన 40% ఓట్లతో, 40% ఓట్లతో గెలిచిన ప్రభుత్వాన్ని పడగొట్టమంటే ఇది ప్రజాస్వామ్యానికి, దేశానికి మంచిదా?
ధర్మం అని నేను అడుగుతున్నా. ప్రభుత్వం 40% గెలిచిన ప్రభుత్వాన్ని పడగొట్టమంటే ఇది ప్రజాస్వామ్యానికి, దేశానికి మంచిదా అని నేను అడుగుతున్నా, అని నేను అడుగుతున్నా.
చంద్రశేఖరరావు వేసినవో మంది వేయలేదో నాకు తెలియదు, మంది వేయలేదో నాకు తెలియదు, పండుకున్నావో పండుకోలేదో నాకు తెలియదు, వాళ్ళు వాళ్ళ ఇంట్లో చంద్రశేఖరరావు టీవీ చూపించు రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నాడు, రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నాడు.
మందేసిన నువ్వు నువ్వు పండుకోలేదో నాకు ఇంట్లో నేను చెప్తున్నా, లేపూరి నేను చెప్తున్నా, లేపూరి చంద్రశేఖరరావు టీవీ చూపించు 2024 నుంచి 2034 వరకు కాంగ్రెస్ గడ్డ మీద, ఈ 10 ఏళ్ళు ప్రభుత్వం ఉంటది, మువ్వెన్నెల జెండా, తెలంగాణ గడ్డ మీద ఎగరేస్తాం.
2024 2034 వరకు తెలంగాణ తెలంగాణ గడ్డ మీద ఈ 10 ఏళ్ళు ప్రభుత్వం ఉంటది. మువ్వెన్నెల జెండా తెలంగాణ గడ్డ.
మోడీ.